తప్ప ఏరే ఏ సంఘం వాళ్ళు ఎవరు ప్రమోట్ చేయటం లేదు. దీనికి నిదర్శనం అని మనం అశ్వరావుపేటలో జరిగిన ఘటన చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ తీసుకునే ప్రతి కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రభావితం చేసే విధంగా మనం మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అది అందరం చేస్తేనే అవుతుంది కాబట్టి మనం చేసే కార్యక్రమంలో నిబద్ధత ఉంటుంది. ముసలయ్య గారు కూడా మనకు నేర్పింది అదే, నిజాయితీగా పనిచేస్తే మన రజకులకి ఎక్కడైనా మనం చేసే వేదిక మనల్ని కాపాడిద్ది, నువ్వు కూడా అదే విధంగా పనిచేయాలని చెప్పేసి సుదీర్ఘంగా ఉండే ఈ పోరాటంలో నన్ను తీసుకొచ్చి ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఇందులో అనేక రకాల ఆటుపోట్లు వస్తున్నాయి. ఇవాళ శిఖరం లాంటి ముసలయ్య గారికి ఏదో ఒకటి జరిగితే రేపు నాకు రాత్రి పన్నెండు గంటలప్పుడు నేను వీడియో చేసేటప్పుడు కూడా మా మామ కళ్ళమ్మ నీళ్ళు కట్టుకుంటా అంటుంది, నువ్వు ఇప్పుడు ఆయనకి ఏదన్నా అయితే ఇవాళ నువ్వు చేసే పోరాటం కూడా సాగలేదని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అప్పటికప్పుడు ఆ రాత్రి నేను పన్నెండున్నర టైంలో వీడియో చేసి అంతా సార్ ప్రాణాలు ఉంటాయి పోతాయి, సమాజంలో మనం అందరం కలిసి పనిచేయాలి కాబట్టి ఈ నాయకుడిని కాపాడుకోవాలా, ఆయన మీద దాడులు జరగకుండా చూసుకోవాలనే ఉద్దేశంతోనే రాత్రి రాత్రి వీడియోలు చేసి జనాభాలో పంపించి మన శ్రేణులందరికీ ధైర్యం చెప్పిన పరిస్థితి వచ్చింది. ఈ ఈ రానున్న కాలంలో నా మీద కానీ ముసలయ్య గారి మీద మీ మీద కానీ ఎవరి మీదైనా దాడులు ఇట్లాంటివి జరిగితే పూర్తి ధైర్యంగా మేము ముందుండి పనిచేస్తాం. అరే నా ఎమ్మడి కళ్ళమ్మ నీళ్ళు గారిన కథ ఒక మన అగ్ర నాయకుడిని కోల్పోతే ఈ సమాజంలో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మళ్ళీ ఇటువంటి నాయకత్వం పుట్టదు అనే ఒక ఆలోచనతోనే మనం తెగించి పనిచేయాలన్న ఆలోచనతోనే చేయటం జరిగింది. నన్ను దీనికి ఆ రాత్రి ఆ సమయంలో నేను అట్లే ఆలోచించా. నిజంగా ఇవాళ పోలీస్ స్టేషన్లో కూడా ఒక నాయకుడు అంటాడు నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఆ వేదిక మీద మనం సవాలు విసిరి చెప్పాం, రాజకీయ నాయకులుగా మీరు వస్తుంటారు పోతుంటారు కానీ మా రజకుల మీద ఏ దాడి మాత్రం జరిగినా చిటికిన ముసలయ్య గారు మేము ఆహర్నిశలు కష్టపడతాం, వాళ్ళ కోసం సావడానికి సిద్ధంగా అయినా పనిచేస్తాం తప్ప ఒక రాజకీయ పార్టీల కోసం పనిచేసే రంగంగా మేము ప్రవర్తించమని చెప్పేసి మీ ఈ వేదిక మీదుగా మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అందరూ సహకరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ముసలయ్య గారికి ధైర్యం చెప్పి ముసలయ్య గారికి అండుంటామని చెప్పడానికి వచ్చిన మన జిల్లా అధ్యక్షులు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు అన్నవరపు వెంకట అన్నవరపు వెంకటేశ్వర్లు గారిని మాట్లాడాలని, ఆ తర్వాత శ్రీను గారు మరి సీతారాం గారు మాట్లాడాలని కోరుతున్నాను.
సోదరులరా, ఈరోజు భద్రాద్రి రజక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చిటికిన ముసలయ్య గారు జరిగినటువంటి హత్యా ప్రయత్నం రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ తెలంగాణ రజక సంఘాన్ని ఒక కుదుపు కుదిపేసింది. ఎందుకంటే ఎంతో చలాకీగా హుషారుగా ఉండే ముసలయ్య గారికి ఇలాంటి సంఘటన జరిగిందనేసరికి రాష్ట్ర కమిటీ అంతా కూడా షాక్ గురైంది. ఈ విషయం నేను సాయంత్రం ఐదు గంటలకి Rambabu గారు పెట్టిన పోస్ట్ నేను చూసి వెంటనే మన స్టేట్ కమిటీ కూడా చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అసలు ఏం జరిగిందని చెప్పేసి మన Rambabu గారు అడిగితే విషయం చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా మన తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి రజక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు కార్యక్రమాలు ఇటీవల కాలం చేస్తుంది. దీన్ని కొంతమంది దీని కొంతమంది పార్టీ నాయకులు ఈ సంఘాన్ని ఏ విధంగా దెబ్బ అవుతామని చెప్పేసి దీన్ని ముందుకు నడిచే సింగ ముసలయ్య గారిని రాంబాబుకి ఏదో ఒకటి చేస్తే ఇలా అయిపోతారనే ఉద్దేశంతో ఇది కావాలని కొంతమంది రియల్ ఎస్టేట్ గుండాలను పోగేసి కొంతమంది రాజకీయ పార్టీలు అనుకుంటే కూడా నడిపించే దాంట్లో వాస్తవం ఇది.
ఎవరండి? ఎవరు మాట్లాడుతున్నారు? మీటింగ్లో ఉన్నాయి. మా పాల్వంచ వచ్చి మా ముసలయ్య గారు
అదే ఎందుకంటే వారంతా వారికి రాజకీయ హస్తం లేకుండా వాళ్ళు ఆ విధంగా చేయడం అనేది చాలా తక్కువ.
ముసలయ్య గారి కొరకు వచ్చాం పాల్వంచ.
ఎందుకంటే ఇక్కడ ముసలయ్య గారు అనేది ఒక ఎడ్యుకేషన్ పర్సన్, చట్టాల గురించి తెలిసిన వ్యక్తి. ఎందుకంటే ఈ సమాజంలో మన రజక రజక అందరిని ఐక్యం చేసి కూడా ఒక శక్తిగా అన్ని పార్టీలకు ధీటుగా ఈ భద్రాచలంలో కనీసం వెయ్యి మంది, రెండు వేల, మూడు వేల మంది ఎప్పుడు చేసిన కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను కానీ ఇలా వదిలిపెడితే మన మన జిల్లాలో మన పార్టీలు మొత్తం కనుమరుగైపోతుందని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచిస్తుంది.
నా మొఖం తెలవదు.
ఇవాళ ఏ రాజకీయ నాయకులు పార్టీ పెట్టినా కూడా మందు, బిర్యానీ, బీరు పోతే వస్తారు తప్ప జనాలు స్వచ్ఛందంగా రావడం లేదు. అదే రజక ఉద్యోగాల సంఘానికి అయితే ఒక పిలిపిగానే వాళ్ళ సొంత ఛార్జీ పెట్టి వస్తారని చెప్పేసి చాలా మంది కూడా ఈర్ష్య కలిగేసి దీన్ని అయిపోయారని చెప్పేసి ఒక ప్లాను.
ఏం
అయినా సరే మన వాళ్ళు ఏమాత్రం కూడా భయపడలేదు. మనకి రాజకీయ పార్టీ ఏమైనా అండలేకపోయినా ముసలయ్య గారు మన రజక ఉద్యోగాలు నమ్ముకున్నారు, మీరు కూడా మన సంఘాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ముసలయ్య గారి జరిగిన సంఘటన వెంటనే తెలిసిన వెంటనే ఈ జిల్లాలో ఉన్న రజకులందరూ కూడా ముసలయ్య గారి ఫోన్ల ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ కొంతమంది ఇక్కడ పరామర్శించడం కానీ ఇవన్నీ కూడా జరిగింది.
నాతో చర్చించాను.
ఎక్కడెక్కడ స్టేట్మెంట్ చూస్తుంటే కూడా ఇప్పుడు జిల్లా అధికారులు కూడా ఇప్పుడు చూస్తే పక్షపాతంగా స్పష్టంగా కాపాడుతుంది. ఎందుకంటే మన ముసలయ్య గారు వందకు డైల్ చేస్తే కూడా వాళ్ళు స్పందించలేదు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ వెనక రాజకీయ హస్తం ఉంది కాబట్టి వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఇది మనకు స్పష్టంగా ఊపడుతుంది. సరే ఈరోజు మాకు అలవాటు పని చెప్పి ఎస్ఐ గారు పోవటం, Rambabu గారు కూడా చాలా తాగిపోవడం బాగుంది కాబట్టి Rambabu గారు కూడా ఇలాంటి విషయాలు చాలా చేశారు కాబట్టి ఆయన గారికి కూడా నేను సమాధానం చెప్పే స్థితిలో వాళ్ళు లేరు పోలీసులు.
చెప్తాను.
ఎందుకంటే వాళ్ళకి కొన్ని ముడుపు ముట్టి మాట వాస్తవం ఇది స్పష్టంగా ఊపడుతుంది. దానికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక రేపటికి వాయిదా వేశారు. అయినా సరే మనోళ్ళు పట్టువరం ఎక్కడ మనసులో Rambabu గారు అందరికీ రాత్రి ఒంటి గంట దాకా అందరికీ వాట్సాప్లో మెసేజ్ చేసుకుంటా ఈ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. అందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టేసరికి వాళ్ళకు కూడా అధికారులు కూడా ఒక చలనం అనేది వచ్చింది. ఇంత జరుగుతున్నా కూడా మన ఉద్యోగాలు ఆడబోతుంది భయపడి వాళ్ళు ఏమంటే మనలో ఇన్ఫర్మేషన్ చేసి ఉదయం పూట మీ స్టేషన్ రండి కూర్చొని మాటలు చెప్పి ఎస్ఐ గారు దాని సంబంధించి సిఐ గారు చెప్పడం జరిగింది.
పాతదేమో.
అయినా సరే దాంట్లో దృష్టిలో పెట్టుకొని మనందరూ కూడా అందుబాటులో ఉన్న అందరూ కూడా ఈ ముఖ్యంగా ఈ పాలన టౌన్ కమిటీకి, ఎందుకంటే ఎంత పెద్ద విషయం జరిగినప్పుడు కూడా మీరందరూ కూడా మన రజకోద్దాల సంఘం జిల్లా పరంగా ముసలయ్య గారు అండగా ఉన్నందుకు మీ అందరూ కూడా ముందుగా ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఎందుకంటే మీరందరూ రాబట్టి కూడా ఈ రోజు అక్కడ పోలీసుల కదలిక వచ్చింది. కదలిక కాబట్టి చాలా మంది కూడా వాడు పిటిషన్ కూడా మనోళ్ళు ఇచ్చింది వాస్తవ పిటిషన్ జరిగింది అది రాశారు. దాన్ని వాడు తగ్గించడం కోసం కేసు నీరు కట్టడం కోసం రకరకాల రెండు మూడు సార్లు కూడా రాపడం జరిగింది. అయినా సరే మన రాష్ట్రం నుండి నిమ్మల Rambabu ఏమాత్రం నెగ్గి తగ్గకుండా పిటిషన్ సేమ్ అదే విధంగా వాడు చెప్పింది దాంట్లో ఒకటి రెండు చేంజ్ చెప్పి చేసి మొత్తం అదే మ్యాటర్ రాశాడు. అయినా సరే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక సరే దాన్ని చేస్తామని చెప్పి లాస్ట్కి ఏంటంటే కొంతమంది పేర్లు తీసి చెప్పి మన ముసలి గారితో మాత్రం జరిగింది. సరే ఒకటి రెండు పేర్లు తీసుకోవచ్చు, అందరి పేర్లు తీసిన కాదు. లాస్ట్కి Rambabu గారు ఒక మాట చెప్పా, ఒకవేళ వాళ్ళందరి పేర్లు తీసారంటే ఒక పని చేయండి సార్, అందరి పేర్లు తీసేస్తాం, మా పేర్లు పెట్టని చెప్పి మా పేర్లు పెట్టని చెప్పి ఎఫ్ఐఆర్లో చెప్తే అప్పుడు వాళ్ళు కూడా కొంచెం చేపట్టుకుంటారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే భవిష్యత్తులో ముసలయ్య మీద కావచ్చు, రేపు మా మీద కావచ్చు, మీ మీద ఎవరి మీద జరిగేది కాబట్టి మనం ఏ రాజకీయ పార్టీ కూడా నమ్ముకోకుండా మన సొంత బలంతో మనం ఉంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా మన కాడ వస్తుంది. ఇది ఒక నిదర్శనం. కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా ఉండాలంటే మనందరం కూడా ఐక్యంగా ఉండి, ముఖ్యంగా రేపటి నుంచి అన్ని మండల కేంద్రాలు కూడా ఎలాంటి రజకులపై దాడులు దౌర్జన్యం జరుగుతున్నాయి కాబట్టి రజకులకు ప్రత్యేక చట్టం కావాలని చెప్పి మనం ఎప్పటికీ డిమాండ్ చేస్తున్నాం. అయినా ప్రభుత్వం స్పందన లేదు. అన్ని మండల కమిటీలు కూడా ఒక సమావేశం పెట్టి ఈ ముసలయ్య గారిని దాడిని ఖండిస్తూ రేపు ఎల్లుండి వారం పాటు కానీ రజకుల రక్షణ చట్టం కావాలని చెప్పేసి ఎంఆర్ఓ గారు మెమోరాండం ఇవ్వడం కానీ వార్త ఇవ్వడం కానీ జరిగితే బాగుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం నన్ను పాలన పట్టుకుంటా ఒకటి రజకోత్సవాల సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు.
అదేవిధంగా సీతారాములు గారు మాట్లాడాలి. అక్కడ అక్కడ కూర్చోండి, కూర్చోండి.
ఈరోజు మన చిటికల ముసలయ్య గారి మీద జరిగిన దౌర్జన్యానికి మనం అంతా ఖండించడం జరుగుతుంది. వాళ్ళు ఎలా దౌర్జన్యం చేశారంటే, ఇది ఒక పిరికి కొందరు చేసే పని, ఏ ఎలాంటి ఆధారం లేకుండా ఏదో ఒక బెదరగొడదాం అనే ఉద్దేశం చేశారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళ వాళ్ళ భయపడి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం కూడా దానికి ఎలా తిప్పికొట్టాలో కూడా మనమంతా ఐక్యత ఉండి మనం దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం.
వెంకటేశ్వర గారు మాట్లాడారు. సత్యరాజు గారు మాట్లాడారు. ఆడ కూర్చొని మాట్లాడండి, ఒక నిమిషం చెప్పండి. మనసులో బాధ దాచుకొని మాట్లాడదు.
ఏ ఆ మాట
ఈరోజు ఇక్కడ జరిగిన సమావేశంలో ముఖ్యంగా ముసలయ్య గారికి జరిగిన దౌర్జన్యం మేరకు మనం అందరం సమావేశమై మరి నిన్నటి నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం. ఇది ఒక ముసలయ్య గారికి జరిగిన విషయం కాదు, ఇది యావత్తు సంఘం, మన రజకుల సంఘం మీద జరిగిన దాడి అని ఎవరికి వాళ్ళు గుర్తుపెట్టుకొని వచ్చి మరి అందరు కూడా సానుభూతి తెలపటం, సహకరించడం జరుగుతుంది. ఇక నుంచి ముసలయ్య గారి ఈ ఈ ఒక్క కేసులో మనం ముసలయ్య గారిని గెలిపించినట్టుంటే ఫర్దర్గా మళ్ళా సాకలోళ్ళ జోలికి ఇంకొక వ్యక్తి రాడు. అమ్మో సాకలోళ్ళు అంటే ఇట్లా ఉన్నారు, అమ్మో వాళ్ళ జోలికి పోకూడదు అనే భయం అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఈ కేసు పూర్తి అయ్యేంత వరకు మన అందరూ సహకరించాలని అందరినీ కోరుకుంటూ సెలవు.
లక్ష్మీ గారు మాట్లాడతారా? కూర్చొని మాట్లాడండి, మాట్లాడండి, కూర్చోండి, ఒక్కడ కూర్చొని కూర్చొని మాట్లాడండి. కూర్చొని చూసి ఏం జరిగింది అదే చెప్పు.
ఇది మాట్లాడడం అలవాటు అయిపోయింది. మాట ఏమైనా అది మాట.
వెంకటేశ్వర.